వేంసూరులోని తహసీల్దార్ కార్యాలయాన్ని సీఐటీయూ ఆధ్వర్యంలో భవన నిర్మాణ కార్మికులు ముట్టడించారు. సిఎస్సి సంస్థపై క్రిమినల్ చర్యలు చేపట్టాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
సిఎస్సి హెల్త్ కేర్ చర్యలు, సిఎస్సి హెల్త్ కేర్ రద్దు చేయాలి. భవన కార్మిక సంక్షేమ బోర్డు నుండి సిఎస్సి హెల్త్ కేర్ ఒప్పందం రద్దు చేయాలి.
అయితే సుమారు గంట పాటు మండుటెండలో ధర్నా నిర్వహించి తహసీల్దార్ ఎంఏ రాజుకు వినతిపత్రాన్ని అందించగా తగు చర్యల నిమిత్తం ఆయన ఖమ్మం జిల్లా కలెక్టర్కు తెలియపరుస్తానని హామీనివ్వగా ధర్నా కార్యక్రమాన్ని ముగించారు.
భవన కార్మికుల బోర్డు నుండి భవన కార్మికుల బోర్డు నుండి సిఎస్సి హెల్త్ కేర్ ఒప్పందాన్ని, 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 సిఎస్సి హెల్త్ కేర్ ఒప్పందాన్ని.
ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు మల్లూరు చంద్రశేఖర్ ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొని ప్రసంగించారు.
గ్రామాల్లో ప్రభుత్వ అధికారుల పర్మిషన్ లేకుండా క్యాంపులు పెడుతున్న సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. గ్రామాల్లో ప్రభుత్వ అనుమతులు లేకుండా క్యాంపులు పెడుతున్న సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. ప్రభుత్వ అధికారుల క్యాంపు చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. గ్రామాల్లో ప్రభుత్వ అధికారులతో ప్రమేయం లేకుండా సంస్థ క్యాంపులు పెడుతున్న చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. తప్పుడు రిపోర్టులతో సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. సిఐటియు, సిఐటియు. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి తహసీల్దార్ గారు వెంటనే. రమ్మని, రమ్మని, రమ్మని. రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి తహసీల్దార్ గారు వెంటనే. పరిష్కరించాలి కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి కార్మికుల సమస్యలు, పరిష్కరించాలి కార్మికుల సమస్యలు. చర్యలు తీసుకోవాలి సిఎస్సి హెల్త్ కేర్ పైన, చర్యలు తీసుకోవాలి సిఎస్సి హెల్త్ కేర్ పైన, చర్యలు తీసుకోవాలి సిఎస్సి హెల్త్ కేర్ పైన. సిఎస్సి హెల్త్ కేర్ తో బోర్డు ఒప్పందం రద్దు చేయాలి. సిఎస్సి హెల్త్ కేర్ తో బోర్డు ఒప్పందం రద్దు చేయాలి. కార్మికులు దొంగ కార్మికులు కానీ వారి దొంగ రిపోర్టులు ఇస్తున్నటువంటి సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. కార్మిక గుర్తింపు కార్డులు ఇతరులకు వేస్తున్న సిఎస్సి హెల్త్ కేర్ పై చర్యలు. కార్మికులు కానిటువంటి వారికి టెస్టులు చేస్తున్న సిఎస్సి పై చర్యలు. కార్మిక గుర్తింపు కార్డులు ఇతరులు నెంబర్లు వేస్తున్నటువంటి సిఎస్సి పై చర్యలు. సిఎస్సి ఉద్యోగుల మొండి వైఖరి, సిఎస్సి మొండి ఉద్యోగుల మొండి వైఖరి, సిఎస్సి ఉద్యోగుల మొండి వైఖరి. రావాలి తహసీల్దార్ గారు వెంటనే, రావాలి బయటకు తహసీల్దార్ గారు, తహసీల్దార్ గారు బయటికి, తహసీల్దార్ గారు బయటికి, తహసీల్దార్ గారు బయటికి, తహసీల్దార్ గారు బయటికి, తహసీల్దార్ గారు బయటికి. సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు, సిఎస్సి హెల్త్ కేర్ పైన చర్యలు. గ్రామాల అధికారులను అనుమతి లేకుండా క్యాంపులు పెడుతున్నది సిఎస్సి పైన చర్యలు. అక్రమంగా ఐడి కార్డులు వేరే వాళ్ళ వేస్తున్న టెస్టులు చేస్తున్న సిఎస్సి పైన చర్యలు. అక్రమంగా సిఎస్సి పైన చర్యలు. అక్రమంగా చేస్తున్నటువంటి సిఎస్సి పైన చర్యలు. సిఎస్సి హెల్త్ కేర్ తో రద్దు ఒప్పందం రద్దు చేయాలి. ఒప్పందాన్ని భవన కార్మికుల వెల్ఫేర్ బోర్డుతో ఉన్న సిఎస్సి ఒప్పందాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి. భవన కార్మిక బోర్డుతో ఉన్న సిఎస్సి ఒప్పందాన్ని. హెల్త్ కేర్ పేరుతో కార్మికులను దోచుకున్న సిఎస్సి హెల్త్ కేర్ సంస్థ మొండి వైఖరి. వచ్చేసి చాటింపులేసి
ఎవరికి సమాచారం లేకుండా దొంగ టెస్టులు చేసి దొంగ రిపోర్ట్లు ఇస్తున్నారు. తెలుగులో ఇవ్వమంటే ఇంగ్లీష్లో ఇస్తున్నారు. అరవై రకాల టెస్టులు పేరు చెప్పి పది రకాల టెస్టులు ఇస్తున్నారు. అలాగనే కార్మికులు కానటువంటి చిరు వ్యాపారులకి, రైతులకి, కూలీలకి, ఆఖరికి ఎంఈఓ ఆఫీసులో పనిచేసే చిరు ఉద్యోగి సిఆర్పి పుల్లాచారి గారికి కూడా వాళ్ళు టెస్ట్ చేసి ఎవరు ధర్మసోత్ సోమల నాయకు అనేటువంటి ఏనుకూరు మండలం కార్మికుల యొక్క ఐడి కార్డు నెంబర్ వేసి చేశారు. మర్లపాడు రాజస్థాన్ టీ స్టాల్ అయినా చేశారు. అట్లనే మర్లపాడు గ్రామానికి చెందిన కురమావ నెంబర్ వేసి కార్మికులు దాని ఎదురుగా రఘు హోటల్లో భార్యాభర్తలు చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా మందికి ఐడి కార్డు లేనటువంటి ఇతర కార్ ఇతర పనులు వాళ్ళకి భవన నిర్మాణ కార్మికుల కార్డుల నెంబర్లు వేసి వీరు సిఎస్సి హెల్త్ కేర్ దొంగ టెస్టులు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం, బోర్డు నుంచి డబ్బులు డ్రా చేయడం అనేది చేస్తున్నారు. ఈ పద్ధతిలో రెండు వేల రెండు వందల నాలుగు కోట్ల రూపాయల అవినీతిని తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారు రెండు నెలల బట్టాలు. అందుకే మీ దృష్టి పట్టుకొచ్చి మా సంఘం ఆధ్వర్యంలో మీ ద్వారా న్యాయం చేయాలనేది. అలాగనే ఇప్పుడు గ్రామాల్లో మళ్ళీ ఇప్పుడు వాళ్ళు తిరుగుతున్నారు, ఇంకా నిన్న కూడా దిద్దుపుల్లో తిరిగారు. అందుకని మీ నుంచి ఒక సర్క్యులర్ ఎంపీడీఓకి, పంచాయతీ కార్యదర్శులు, మీరు టెస్ట్ ఆఫీసర్లు అందరూ కూడా సిఎస్సి హెల్త్ కేర్ వారు ఎలాంటి టెస్టులు చేసినా సరే మీ పరిమితి లేకోకుండా, ఎలాంటిది చేసే అవకాశం లేకోకుండా వాళ్ళ గ్రామాల్లో ఒకసారి అడ్డుకోవాలని, ఆపాలని చెప్పేసి మీ వైపు నుంచి మా సహకారం ద్వారా కోరుతున్నాం. నిన్న కందుకూరులో సార్ పోయినసారి రెండో దఫా క్యాంపు పెట్టి హోటల్లో భోజనం చేసి హోటల్లో తను మోసం చేసి వెళ్ళిపోయారు పదిహేను మంది వాళ్ళు. వెళ్ళి వెళ్ళిపోతే అతను మాకు చెప్తే మా నాయకుడు శేషయ్య గారు ఒక పది మందిని అక్కడ పోగు చేసి వాళ్ళు మళ్ళీ రిపోర్ట్లు ఇద్దామని వస్తే వాళ్ళని చుట్టుముట్టి గొడవ చేస్తే అప్పుడు చేసేదేమి లేక భయపడి హోటల్ అతను డబ్బులు కట్టి టెస్టులు చేస్తామని వస్తే కొడితే భయపడి వెళ్ళిపోయారు మనం.
డబ్బులు ఇవ్వకుండా
ఇలా జరుగుతుంది గ్రామాల్లో. దిద్దుపూడిలో పంచాయతీ ఆఫీస్ కానీ ధర్నా చేశారు కార్మికులు వంద మంది, మాకు తప్పుడు రిపోర్ట్ ఇస్తున్నారని.
మీకు కాపీ రాసి మన ఎంపీఓ వచ్చారు. ఎంపీఓ గారు ఉన్నారు.
అంటే త్రో మీరు మేజిస్ట్రేట్ కదా, మీ ద్వారా వెళ్తుందేమో రిటర్న్ కాపీ అని చూస్తాను.
మేము పంపిస్తాం
బ్యానర్ తిప్పము.
పంపిస్తాం మేము కూడా లెటర్ పెట్టి పంపిస్తాం. వాళ్ళకు కూడా జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారనుకో, సెక్రటరీ వాళ్ళు చెప్పేస్తామంటే ముందు అక్కడ మనం ఏరియాలో
ఆయన గారికి ఆల్రెడీ
ఎవరు ఇవ్వాలి కదా.
ఎంపీఓ గారు ఆయనకు వచ్చి రైతు రాతపూర్వక వినతిపత్రం ఇచ్చారట వాళ్ళు, వాళ్ళ వాళ్ళ సిఎస్సి వాళ్ళు. ఆయన పర్మిషన్ ఇచ్చినట్టే ఉంటుంది వాళ్ళకి. మనం యూనియన్గా మేము అడిగితే మేము పర్మిషన్ ఇవ్వలేదు, మీరే రిబ్బన్ కట్లు చేసే చేసేస్తున్నారు అన్నారు. మరి నువ్వు పర్మిషన్ ఇవ్వకుండా పంచాయతీ ఆఫీస్ ఎట్లా అంటే పంచాయతీ సెక్రటరీ అడిగితే సార్ చెప్పారు మాకు, అందుకే మేము ఇచ్చామని పంచాయతీ ఆఫీస్ పర్మిషన్ అలా అంటున్నారు. పంచాయతీ ఆఫీసులో కుర్చీలు ఇస్తున్నారు, వాళ్ళు వస్తే బలాలు ఇస్తున్నారు, మంచిగా ఏర్పాటు చేస్తున్నారు, వాళ్ళకి టాయిలెట్స్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు సిబ్బంది. అంటే ఒక ఎం ఎంపీ ఎంపీఓ యొక్క పర్మిషన్ లేకుండా ఎలా చేస్తారు? యూనియన్ లీడర్స్గా మేము అడిగితేనేమో మేము పర్మిషన్ లేదని తప్పించుకుంటున్నాం, తప్పు జరుగుతున్నారు.
లెటర్ పెడతాం,
ఇంకా మీ వైపు నుంచి మండలం మేజిస్ట్రేట్ మీరే కాబట్టి, ఎందుకంటే దొంగ చేతి తాళాలు ఇచ్చినట్టు ఇప్పుడు మేము కూడా ఆయనకి ఏం చెప్పాము మళ్ళీ మేము ఎంపీఓ కూడా పర్మిషన్ ఇచ్చినట్టు ఇచ్చి మాకు ఇవ్వలేదని అబద్ధం ఆడుతున్నాడు. పంచాయతీ ఆఫీసులో స్వేచ్ఛగా వాళ్ళకి అవకాశం ఇచ్చేస్తున్నారు, ప్రతి పంచాయతీ ఆఫీసులో మీటింగ్ పెట్టుకోవడానికి. వీళ్ళ అనుమతి లేకుండా పంచాయతీ గుమ్మస్తా తాళం కూడా కదా సార్ ఆఫీస్కి. కానీ ఈయనేమో అబద్ధం ఆడుతున్నాడు. టోటల్గా కార్మికులకు అన్యాయం జరుగుతుంది.
నేను లెటర్ పెట్టి పంపిస్తాను.
సార్ మన జిల్లాలో అన్ని చోట్ల దొరుకుతుంది అన్ని. మనం వెలికి తీసాం బయటకు దీని ఆధారాలతో. మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. రిజిస్టర్ పోలీస్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ఇవన్నీ త్రో మీ ద్వారా కూడా పంపించాలని మా రాష్ట్ర కమిటీ చెప్పింది. అందుకోసం
వారికి, ఎంపీడీ వారికి.
మీరు పై ఉన్నతాధికారి కలెక్టర్ కూడా పంపించడం వల్ల ఉపయోగం. ఆవేదన సార్, అందుకే ఆనందం కూడా వచ్చింది మేము అందరం.
ఓకే, మేము కూడా తినలేదు.
ఆ, తినలేదా?